ఏంది లేదు, బస్సు అంతా కాలిపోతా ఉంది.
3:30కు జరిగిన సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. ఎందుకంటే 40 మంది దాకా ప్రయాణం చేస్తున్నారు. దీపావళి సెలవులు అయిపోయింది. హైదరాబాద్ నుండి బెంగళూరుకి వెళ్ళడం జరిగింది వాళ్ళది. దాంట్లో అందరూ ఫ్యామిలీసే ఉన్నారు. 19 మంది మాత్రం ఐడెంటిఫై చేయగలిగాము. వాళ్ళకు ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఇంకా కొంతమంది అక్కడ ఇంకా గుర్తుపట్టలేని పరిస్థితి. ఇప్పుడు వరకు అక్కడే ఉండి వచ్చాను. ఇంకా కొంచెం ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ బైక్ ఆపోజిట్ డైరెక్షన్లో రావడము అనేది అయితే జరిగిందని నేను అనుకుంటున్నాను. ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత అందరికీ ఒకటే, ఆ సమయంలో ఆ బైక్ నడపడాలు, తర్వాత హైవే పైన ఆపోజిట్ డైరెక్షన్, ఎన్ని ప్రతిసారి ఊర్లకు వెళ్ళి నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళొద్దండి అన్నా కూడా వినకుండా వెళ్ళడం జరుగుతుంది. ఇది ఒకరి నిర్లక్ష్యం వల్ల అంతమంది ప్రాణాలు కోల్పోవడం ఈరోజు చాలా బాధాకరమైన విషయము. ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అది అవ్వంగానే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ 2 లక్షల పాటు, తర్వాత వీళ్ళకు ఇంజూర్ అయిన వాళ్ళకు కూడా 50,000 ఇస్తామని ప్రకటించారు.
కేంద్రం నుండి
అట్లాగే సీఎం గారు కూడా ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం గారు అయితేనేమి దగ్గరుండి ఇన్సిడెంట్ జరిగినప్పటి నుండి దగ్గరుండి మమ్మల్ని ఇక్కడికి వెళ్ళండి మీరు ఏంటి అని అప్డేట్స్, ఆయన లేరు, దుబాయ్లో ఉన్నారు. అప్పుడు కూడా ఫోన్ చేసి ప్రతి క్షణం ఫోన్ చేసి అధికారులకు కానీ మాకైతేనేమి ఫోన్ చేసి కాంటాక్ట్లో ఉన్నారు. ఖచ్చితంగా ఫైనాన్షియల్ అసిస్టెంట్ అయితే బోత్ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది.
రాలే, వస్తాయిలే, చూద్దాం. రమేష్ అన్న ఇటు తిరిగాను. అన్నం కవర్ చేస్తాను.
మీరు జరగాలి, ఆడవాళ్ళు వస్తారు, జరగండి, జరగండి, మీరు జరగండి, మీరు జరగాలి, ఆడవాళ్ళు వస్తున్నారు, జరగండి, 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 ఏం జరగండి, జరగండి, ఏ జరగ బాబు, జరగండి.
అమ్మా, రామ్మా, పక్కన పోరమ్మా.